ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తను ధ్యానం చేయటానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మార్కు సువార్త 6వ అధ్యాయము 34వ వచనం నుండి 44వ వచనం వరకు కొన్ని వచనాలు చదువుకుందాం. యేసు పడవను దిగి జనసమూహమును చూచి కాపర్లేని గొర్రెల వలెనున్న వారిపై కనికరము కలిగి వారికి అనేక విషయములను బోధింప ఆరంభించెను. వేళ అతిక్రమింపగా శిష్యులు ఆయనను సమీపించి, ఇది నిర్జన ప్రదేశము, ఇప్పటికే చాలా ప్రొద్దుపోయినది, ఇక వీరిని పంపివేయుడు, పరిసరముల గల పల్లె పట్టులకు వెళ్లి వారికి కావలసిన భోజన పదార్థములను చూచుకొందురు అని విన్నవించిరి. అప్పుడు యేసు, మీరే వారికి కావలసిన భోజన సదుపాయములు చేయుడు అని పలికెను. అందుకు వారు, మేము వెళ్ళి 200 దినారములను వెచ్చించి రొట్టెలను కొని వీరందరికీ పంచిపెట్టమందురా అని అడిగిరి. మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవో పోయి చూడుడు అని ఆయన అడుగుగా, వారు విచారించిన పిదప 5 రొట్టెలు 2 చేపలు ఉన్నవి అని చెప్పిరి. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసుక్రీస్తు ప్రభు 5,000 మందికి అద్భుతమైన రీతిలో ఆహారాన్ని వసుకుతున్నారు. యేసు ప్రభు తన శిష్యులు సేద తీర్చుకోవటానికి ఏకాంతమైన ప్రదేశానికి మరి వెళ్ళారు. వారు పడవ దిగి నిర్జన ప్రదేశంలో ప్రవేశించినప్పుడు ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రభువు వారిని చూసి కనికరాన్ని చూపుతున్నాడు, వారిని చూసి జాలిపడుతున్నాడు. ప్రియా సహోదర సహోదరులారా, కాపరలేని గొర్రెల వలె ఉన్న ఆ ప్రజలను చూసి ఆయన కనికరము కలిగి అనేక విషయాలను బోధించను అని నేటి సువార్తలో మనం చదువుకుంటున్నాం. వారు దేవుని యొక్క వాక్కు కొరకు తప్పించారు. ప్రభు యొక్క సందేశాన్ని ఆలకించడానికి ఎంతో ఆసక్తితో అక్కడికి వచ్చారు. వారు ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రభు దగ్గరే ఉండి ప్రభు యొక్క బోధనలన్నీ కూడా ఎంతో ఆసక్తితో, ఎంతో విశ్వాసంతో ఆలకించారు. మరి సాయంత్రం అయిపోయింది. శిష్యులు వచ్చి ప్రభుకు తెలియజేస్తున్నారు, పంపించి వేయండి, ఎందుకంటే వారు తమ గృహాలకు వెళ్ళి తమ గ్రామాలకు వెళ్ళి ఆహారాన్ని సమకూర్చుకుంటారన్నప్పుడు ప్రభు తెలియజేస్తున్నాడు, మీరే వారికి ఆహారాన్ని సిద్ధం చేయండి అని. ఇక్కడ ప్రభు వారి యొక్క ఆధ్యాత్మిక ఆకలిని తీర్చడమే కాకుండా వారి యొక్క భౌతిక ఆకలిని కూడా తీరుస్తున్నాడు. అంటే ఎప్పుడైతే మనము ప్రభు యొక్క వాక్కు కొరకు తపిస్తామో, దేవుని కొరకు తపన కలిగి జీవిస్తామో, దేవుడు మన అవసరాలన్నీ కూడా తీరుస్తాడు. మన యొక్క భౌతిక అవసరాలన్నీ తీరుస్తాడు. మన యొక్క భౌతిక ఆకలిని కూడా తీర్చివేస్తాడు. ప్రియా సహోదరి సహోదర, అందుచేత మన జీవితంలో ఎల్లవేళలా కూడా ఆధ్యాత్మిక ఆకలిని తీర్చుకోవటానికి ప్రభు చెంతకెళ్ళాలి. ప్రభు యొక్క వాక్కును మనం ఆలకించాలి.
దివ్య సప్రసాదాన్ని స్వీకరించాలి. ప్రియా సహోదర సహోదరులారా, నేటి సువార్తలో మనం చూస్తున్నాం, యేసు ప్రభు ప్రజలను చూసి కనికరాన్ని కలిగి ఉన్నాడని. ప్రభు కనికరం కలిగిన వాడు, ప్రభు దయామయుడు, జాలి కలిగిన వాడు. ప్రియా సహోదరి సహోదరులారా, కనానీయ స్త్రీ ప్రభు వద్దకు వచ్చి ప్రభుని ప్రార్థన చేస్తుంది. దావీదు కుమార దయను చూపు అన్నప్పుడు ప్రభు ఆమె ఎడల దయను చూపుతున్నాడు. ఆమె తన కుమార్తె కోసం ప్రభుని వేడుకుంది. తన కుమార్తెకు స్వస్థతను దయచేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇద్దరు కుష్ఠరోగులు యెరికో పట్టణములో ఒక త్రోవ పక్కన కూర్చుని భిక్షమెత్తుకుంటున్నారు. ప్రభు ఆ మార్గములో పయనిస్తున్నప్పుడు వారు గట్టి గట్టిగా అరుస్తున్నారు, దావీదు కుమార మా ఎడల దయ చూపించండి, దావీదు కుమార మా ఎడల దయ చూపించండి అని బిగ్గరగా అరుస్తున్నారు. ప్రభు వారి ఎడల దయను చూపిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త 5వ అధ్యాయం 7వ వచనంలో ప్రభు ఈ విధంగా పలుకుతున్నాడు, దయామయులు ధన్యులు, వారు దయను పొందుదురు అంటున్నాడు. మరి దేవుడు మన ఎడల ఎంతో దయను చూపిస్తున్నాడు. ప్రతిరోజు మన కనికరాన్ని చూపిస్తున్నాడు. మనం ఎంత పాపాత్మనైనా సరే మరి దేవుడు ప్రతిరోజు మన ఎడల జాలి కలిగి ఉంటున్నాడు. ప్రియా సహోదర సహోదరులారా, ప్రభు నేటి సువార్త ద్వారా మనకు తెలియజేస్తున్నాడు, దయ కలిగి జీవించండి, కఠినముగా మీరు ప్రవర్తించవద్దు. ఎందుకంటే నీ దేవుడు నిన్ను ప్రతిరోజు కనికరిస్తున్నాడు. అందుచేత మీరు కూడా ప్రభు వలె కనికరం కలిగి జీవించండి అని ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన సర్వేశ్వర ప్రభు, ఈ రోజున ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వేలాది వందనాలు. కాపరలేని గొర్రెల వలె ఉన్న ప్రజలను చూసి ప్రభు కనికరము కలిగెను, అనేక విషయాలు వారికి బోధించను అని మేము చదువుకుంటున్నాం. ప్రభు, నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు దయగలిగిన వాడు, జాలి కలిగిన వాడు, కనికరం కలిగిన వాడు. ప్రభు, మేము కూడా ఈ భూలోకంలో జీవించేటప్పుడు దయా, జాలి, కనికరము కలిగి జీవించే వాక్యాన్ని దయచేయండి. ప్రభు, ఈ రోజున ఈ వాక్యాన్ని మరి ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వారిని కూడా నీకు సమర్పిస్తున్నాం. ప్రభు, మా అందరి యొక్క హృదయాల్లో ఎన్నెన్నో కోరికలున్నాయి, ఎన్నెన్నో విన్నపాలున్నాయి. వాటన్నిటిని కూడా నీ పాదాల చెంత ఉంచుతున్నాం. అయా, నీ చిత్తమైతే వాటన్నిటిని కూడా దయతో మన్నించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.